ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల పద్దెనిమిదవ తేదీన పల్నాడు జిల్లా సత్తెనపల్లె నియోజకవర్గంలోని రెంటాలపల్లెకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఉప సర్పంచ్ తెలుగుదేశం నాయకుల యొక్క వేధింపులకు తట్టుకోలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ కుటుంబాన్ని పరామర్శించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల పద్దెనిమిదవ తేదీన వాళ్ళ కుటుంబం దగ్గరికి రాబోతున్నాడు. ఈ విషయంపై చర్చించడానికి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా సమాలోచనలు చేసి ఆ టూర్ షెడ్యూల్ విడుదల చేసి ఆ టూర్ షెడ్యూల్కి సంబంధించిన విషయాలను పోలీసులకు చేరవేయడం జరిగింది. పోలీసులు ఈ టూర్కు సంబంధించినటువంటి ఎప్పుడు చూడని మనం వినని ఒక ఆంక్షలు పెడుతూ సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనేటువంటి భార్గవరెడ్డి గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులో ఉన్న విషయాలు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఈ నోటీసుల్లో ఈ ఆంక్షలు పెట్టే బదులు మీరు ప్రోగ్రామ్ క్యాన్సల్ చేసుకోండి అని చెప్పడమే మేలు. పరోక్షంగా అలానే ఉన్నట్టుంది. మనం ఎప్పుడైనా విన్నామా ఆ టూరుకు ఎంతమంది వస్తారు అని ముందు పోలీసులు చెప్పాలంట. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎంతమంది వస్తారని ఎట్లా చెప్పగలుగుతాం? ఒక బహిరంగ సభ అయితే ఆ ఉన్నటువంటి ఏరియాను బట్టి ఎన్ని కుర్చీలు పట్టగలుగుతాయి, ఎంతమంది నిలబడతారు, దాన్ని బట్టి కెపాసిటీ బట్టి ఒక వెయ్యి అటు ఇటు చెప్పగలగచ్చు. లేదు ఇంతకుముందు పాత గ్రౌండ్ అయితే కనుక ఆల్రెడీ కొంత అంచనా ఉంటుంది చెప్పవచ్చు. లేదు ఓపెన్ ప్లేస్ అయినా ఇన్ని ఎకరాలు చదును చేసి ఇంత దాన్ని తయారు చేస్తారు కాబట్టి అట్లా కూడా చెప్పచ్చు. కానీ ఒక ఊరికి పరామర్శకు వస్తున్న సందర్భంలో ఆ మార్గ మధ్యంలో ఎన్నో ఊర్లు కలుస్తాయి, ఎన్నో దారులు కలుస్తాయి, ఎంతోమంది వ్యక్తులు వస్తుంటారు. ఎంతమంది వస్తారని ఎలా చెప్పగలుగుతారు? చూడండి, ఇదొక ఆంక్ష పెట్టింది. తర్వాత పది వాహనాల కంటే ఎక్కువ రాకూడదు, వచ్చిన ప్రతి వాహనం నంబరు, డ్రైవర్ పేరు కూడా ఇవ్వాలంట. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాలంటీర్ల యొక్క పేర్లు కూడా ఇవ్వాలంట. అదేవిధంగా ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే ఆ వాలంటీర్లు, ఆ పార్టీ ఆ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ఇన్ఛార్జి, ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి వాళ్ళే బాధ్యులంట. ఎప్పుడైనా చూసినామా? ఇంక దేనికి పోలీసులు ఉండేది? పోలీసులు ఉండేది ఏంది? ఇవన్నీ చేసుకోలేకనే కదా. ఒక ప్రజల్లో మంచి క్రేజ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక లీడర్ వస్తుంటే ఇవన్నీ కంట్రోల్ చేయడము పార్టీ పరంగా ఇబ్బంది అయిద్దనే ఉద్దేశంతో కదా పోలీసులకు రక్షణ ఇవ్వమని పోలీసులకు అర్జీలు పెట్టుకునేది. అలాంటప్పుడు పోలీసులు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఆంక్షలు పెడుతూ ఇవన్నీ మీరే చేసుకోవాలి, ఇవి ఒకవేళ విఫలమైతే మేము ఎప్పుడైనా ఈ ఈ యొక్క టూరుకు సంబంధించి పర్మిషన్ రద్దు చేస్తాం, ముందే చెప్పాల్సిన అవసరం లేదు, మధ్యలోనే ఆపేస్తాం అనేటువంటి ఆంక్షలు పెట్టి పర్మిషన్ ఇచ్చే బదులు టూర్ని క్యాన్సిల్ చేసుకోమని చెప్పుకోండి. లేదు మాకు పోలీసులతో సంబంధం లేదు, మీరు వ్యక్తిగతంగా మీ పార్టీ కార్యకర్తల ద్వారా మీరే జరుపుకోండి అని చెప్పండి. ఇంత ఆంక్షల ఇదేందండి? ఎప్పుడైనా చూసినామా? నేనైతే ఎప్పుడు చూడలేదబ్బా. దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాలు, రాజకీయ పార్టీ సభలకు పోతున్నాం, రాజకీయ పార్టీలు గమనిస్తున్నాం, ఇట్లాంటి ఆంక్షలు ఎక్కడ చూడలేదు. సరే, సహజంగా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఏ పార్టీ కార్యక్రమానికైనా కొంచెం కొన్ని నిబంధనలు పెట్టి జాగ్రత్తగా చూసుకోండి, శాంతి భద్రతకు విఘాతం కలగకుండా సజావుగా జరుపుకోండి అని చెప్తారు. కానీ ఇదేందండి, ముందు ఇంతమంది జనాభా అసలు ఎట్లా చెప్తారు? ఒకవేళ చెప్తే మీరు ఏం చేయాలనుకుంటున్నారు? అంతమందిని రాకడానికి ఏమైనా అడ్డుకోవడానికే? ఏడన్నా ఒక మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చుంటే పది వెహికల్సే వస్తాయా? ఏమన్నా ఉందే అర్థం పర్థం ఉందే? మళ్ళీ వాళ్ళ పేర్లు ఇప్పుడు పర్యటన ఉన్నప్పుడు ఎక్కడెక్కడ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వస్తారు. వాళ్ళు ఏ వాహనాలలో వచ్చి ముందే ఎట్లా ఫిక్స్ చేసుకుంటారు? ఇంకా రెండు రోజులు ఉంది, ముందే పలానా వాహనం అని ఫిక్స్ చేసుకోవాలన్నా? ఒకవేళ ఆ టయానికి ఆ వాహనానికి ఏదన్నా ప్రాబ్లం వచ్చో, లేదా మధ్యలో ఆగిపోవడం, ఇంజిన్ ప్రాబ్లం వచ్చో, ఇలాంటివి జరిగినాయి అనుకోండి, ఎట్లా దాన్ని ఇది చేయగలగాలి? ఇవే ఆంక్షలండి. ఇంతనా ఇప్పుడు పొదిల్లో సంఘటన జరిగింది. ఎలా జరిగింది? కేవలం పోలీసులు తప్పిదం వల్లే జరిగింది. పొదిలి పర్యటనకు జగన్మోహన్ రెడ్డి గారికి మీరే పర్మిషన్ ఇచ్చిండ్రు. అలాంటప్పుడు వేరే పార్టీ వాళ్ళకు నిరసన తెలపడానికి మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చిండ్రు? పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళు అటుకు వచ్చి నిరసన తెలపడం కూడా తప్పే కదా. నేను చూసినాం, ఒక ఆయన మంత్రి పార్థసారథి అని, కొలుసు పార్థసారథి, చాలా రోజులు ఇప్పుడు కాంగ్రెస్ నుండి రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉండి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చి నాకు బాగా గుర్తుంది ఒక మాట అన్నాడు. ఎందుకు నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినవంటే, నా జీవితం అంతా రాజశేఖర రెడ్డితో ఉన్నాను, ఆ తర్వాత ఆ కుటుంబంతో జగన్మోహన్ రెడ్డితోని నా తుది శ్వాస వరకు అన్నాడు. కానీ నేనేం మాట్లాడుతున్నాడు, ఆ బాపట్లకు సంబంధించిన దృశ్యాలన్నీ ఏదో ఆయన స్క్రీన్ ప్లే చూపిస్తా ఏదేదో ఎవరో ప్లకార్డులు పట్టుకున్నారంట, తొక్కుకుంటా వెళ్ళిపోవడమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఎవరు ప్లకార్డులు పట్టుకున్నారంట. పట్టుకుంటే తప్పేముంది? చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సభల్లో తమ్ముళ్ళు మనకు అడ్డం వచ్చే బుల్లెట్తో తొక్కించుకుంటూ పోవడమే, సైకిల్తో తొక్కించుకుంటూ పోవడమని ఎన్నో నినాదాలు చేసిండే. అలాంటప్పుడు అభిమానులు పట్టుకుంటారు, తప్పేముంది, అడ్డు వచ్చి తొక్కుకుంటూ పోవడమే అని. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన అభిమానులు, ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా ఎవరురా మనల్ని ఆపేదని ఎన్నోసార్లు డైలాగులు చెప్పిండు కదా, ఇవన్నీ కనపడలేదు పార్థసారథి గారు. ఇంకొక మాట అన్నాడు ఈయన, మహాపార్థసారథి గారు, నేర ప్రవృత్తి కలిగిన పార్టీ అంట. సిగ్గులే ఆ మాట అనడానికి. అదే పార్టీ ఇక్కడ పనిచేసినవే మరి మొన్నటిదాకా. మళ్ళీ నీకు మంత్రి పదవి ఇచ్చినా, ఒకవేళ ఈ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చినా ఆ మాట అనేవాడివే. ఉండాలండి, వయసు పెరిగినంత మాత్రాన సరిపోదు, మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకోవాలి. నీ అంతటి నువ్వు నేర ప్రవృత్తి అనుకుంటే అయిపోతుందే. నీలాగా ఆ పార్టీ ఈ పార్టీ ఆడ అవకాశాలు ఉంటే ఆడ దూకితే అసలైన నేర ప్రవృత్తి మీకున్నట్టు.
చూడాలి, ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా పర్యటించే హక్కు కూడా లేకుండా ఈ పోలీసులు చేస్తున్నటువంటి ఈ ఆంక్షలేంటో అసలు మీకు ఎందుకండి? మీరే అంటుంటారు కదా, పదకొండు సీట్లు వచ్చినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, మేము సూపర్ సిక్స్ అని అమలు చేసినాం, దీని ఏటుకు ప్రజల్లో సమాజంలో ఆంధ్రప్రదేశ్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేసినాయి, ఇంకా వేరే పార్టీ గురించి ప్రజలు ఆలోచించరు అంటున్నారు కదా. అలాంటప్పుడు ఎందుకు ఈ ఆంక్షలన్నీ ఎందుకు? ఎందుకంటే అర్థమైంది. మొన్న వెన్నుపోటు దినానికి నిరసన ఇచ్చే ఏం జరిగిందో తెలుసు, నిన్న వచ్చినటువంటి పొదిల్లో ఆ పర్యటనలో ఏం జరిగిందో తెలుసు, అంతకుముందు మార్కెట్ యార్డు గుంటూరు మిర్చి ఏం జరిగిందో తెలుసు. తరచుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు పర్యటనకు వచ్చినా జనాలు ఎలా వస్తుండ్రో, ఎందుకు వస్తుండ్రో, ఆ పర్యటనలో వెనకల్లో ఉన్నటువంటి ప్రజలు ఇస్తున్న సందేశం ఏందో వీళ్ళకి స్పష్టంగా తెలుసు. తెలిసినప్పటికీ ఏదో నిబంధనల పేరుతో అణిచివేయాలని ఇలాంటి నిబంధనలు పెడుతుండ్రు. చూద్దాం ఇంకా ముందు ముందు ఎన్ని నిబంధనలు పెడతారు. ఇట్లా నిబంధనలు పెట్టి ఒక పార్టీని, ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను ఎన్ని రోజులు అడ్డుకోగలుగుతారు చూద్దాం మనం కూడా.